ఓం సాయిరామ్. మీ పార్ట్నర్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, తన నుండి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటనేవి చూద్దాము. Hold me close to your heart always. నువ్వు ఎప్పుడూ కూడా నా గుండెలోనే ఉంటావు, ఎప్పుడు కూడా నేను నీ మనసులో ఉన్నానని నాకు తెలుసు. సో ఎప్పటికీ కూడా నన్ను నీ మనసులో నుంచి తీసేయవద్దు. We fight, we fix and stay, we won't give up because our love is permanent. మనం ఎంత కొట్టుకున్నా, ఎన్ని తిట్టుకున్నా ఎప్పటికీ కూడా మన బంధం అనేది విడదీయలేనిది. మన లవ్ అనేది, ఒకరి మీద ఒకరి ఇష్టం అనేది ఎప్పటికీ కూడా తగ్గదు. I hope no clue what you did to me, but I am really addicted to you. నువ్వేం చేసావో నాకు తెలీదు, బట్ నువ్వు నా లైఫ్లోకి వచ్చినాక నా లైఫే మారిపోయింది. నేను నీకు ఎడిక్ట్ అయిపోయాను. I am addicted to the way I feel when I am thinking about you. నేను నీకు చాలా ఎడిక్ట్ అయిపోయానన్న ఫీలింగ్ నాకు ఎప్పుడూ వస్తుంది. ఎందుకంటే నేను నీ గురించి ఆలోచించినప్పుడల్లా నా ఆలోచనలో నుంచి నువ్వు ఎప్పుడూ కంటిన్యూస్గా వస్తూనే ఉంటావు. దానివల్ల నేను నీకు చాలా ఎడిక్ట్ అయిపోయానని అయితే అనుకుంటున్నారు. I will I will never needed anyone, but I I find find myself needed you. నేను ఎప్పుడు కూడా నాకు ఎవ్వరు అవసరం లేదు అన్న విధంగానే ఉన్నాను. నేను ఒక్కనే సోలోగానే ఉండ ఉండగలను, నాకు ఎవరు అవసరం లేదన్న ఫీల్ అవుతూ ఉండేవాడిని ఉండేవాళ్ళని. సో నువ్వు వచ్చినాక మాత్రమే నా లైఫ్లోకి నీ అవసరం నాకు ఎప్పుడు ఉంది, ఎప్పుడు నువ్వు నాతో ఉండాలని అయితే కోరుకున్నాను.